వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజలు మనకి న్యాయం జరుగుద్ది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా మనకి అన్ని రకాలుగా జరుగుతాయని ఆశించి ఎంతో సంతోషపడ్డారు. కానీ చివరికి మిగిలింది కన్నీళ్లే, అన్యాయమే. కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల నాయకత్వంలో చూసుకుంటే ప్రజలకి మిగిలింది ఏంటంటే ఒక్కొక్క మనిషి మీదకి వచ్చినటువంటి అప్పు లక్ష రూపాయలు. ఇది ఈరోజు జరిగినటువంటి భారం. ప్రజలు ఈ యొక్క అరాచక ప్రభుత్వం యొక్క ఆలోచన చూసి, అహంకారాన్ని, అహంకారం యొక్క ఆ దుర్మార్గమైన వ్యవస్థను చూసి మార్పు కోరుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావటానికి ప్రజలు ఎంతగానో తోడ్పడ్డారు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కూడా ఆ రోజు పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి, పేదరికాన్ని లేకుండా చేస్తా అన్నటువంటి ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పేద ప్రజలకు కావలసినటువంటి సదుపాయాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షలు కాదు, ఆరోగ్యశ్రీ కార్డు కింద పది లక్షల రూపాయలు, అదేవిధంగా ప్రతి కష్టపడే మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి, అలాగే భూమి బుట్ట లేనటువంటి కష్టపడుతున్న రెక్కలను నమ్ముకుని కష్టపడుతున్నటువంటి మరి వారికి కూడా ఆదరణ పథకం కింద, కరువు పని పథకం కింద నెలకి వెయ్యి రూపాయలు. మరి అలాగే ఈ రోజుల్లో తల్లిదండ్రులకి భోజనం పెట్టలేనటువంటి స్థితి కలిగినటువంటి వృద్ధులకి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో నెలకి ముప్పై రూపాయలు ఆనాడు ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టినటువంటి ఆ పథకాన్ని కొన్ని సంవత్సరాలు కొనసాగించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ వృద్ధులకి ముప్పై రూపాయలు ఏంటి అని చెప్పి ఆలోచించి మూడు వందల రూపాయలు చేయటం జరిగినది.
అది కొంతకాలం జరిగిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత, కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వృద్ధులకి వితంతులకు వెయ్యి రూపాయలని పెట్టడం జరిగినది. దానిని బట్టి కొంతకాలం తర్వాత పోటీ వచ్చినప్పుడు ఎలక్షన్లో మేము రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంటు ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పుడు పోటీగా గవర్నమెంట్ మళ్ళీ సాధించుకోవాలనే దానికోసం కేసీఆర్ గారు మేము రెండు వేలు ఇస్తామని చెప్పి రెండు వేలు చేయటం జరిగినది. వృద్ధులు వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగులకు మూడు వేల రూపాయలు చేయటం జరిగినది. ఆ రకంగా జరుపుకుంటూ వచ్చినది. ఈ పది సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల గవర్నమెంట్ యొక్క కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి యొక్క గవర్నమెంట్లో జరిగినది అవినీతి, అక్రమాలు, చేస్తున్నటువంటి పనులు నాసిరకము, బాధ్యత లేనటువంటి స్థితి, ప్రజలపై విపరీతమైనటువంటి భారము, వందల వేల ఎకరాలు ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి వారికి రైతు బంధు,
హలో అన్నగారు చెప్పండి. ఇంకా రాలే అన్న, బయలుదేరుతున్నాం ఇప్పుడే.
అనేకమైనటువంటి వృధా పనికిరానటువంటి పనులు చేసి పేద ప్రజలపై భారం వేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పనికిరాని స్థితిలోకి నడిపించి
మనోడికి ఫోన్ చేశా నేను, ఇంకా ఆయన బయలుదేరలేదంట. నేను బయలుదేరా ఇప్పుడే. ఆ, ఒక గంట పట్టిద్ది అన్న, ఎందుకంటే వేరే పని కూడా ఉంది, అది చూసుకొని నేను వస్తాను. మనోడు రాగానే నేను మీకు ఫోన్ చేస్తాను, మీరు వస్తారు.
మరి ఈరోజు జరుగుతున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆనాడు మేనిఫెస్టోలో పెట్టినటువంటి
ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు?
స్త్రీలకు ఉచిత బస్సు అనేది వారు పెట్టి ఉన్నారు. అలాగే పదివే పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ, ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, ఇలాంటి కొన్ని ఆరు గ్యారంటీలు పెట్టి నడిపించారు. బాగానే ఉంది. కానీ ఈ మహిళలకు ఉచిత బస్సు అనేది మాత్రము చాలా వృధా అయినటువంటి గవర్నమెంట్ మీద ఉచితంగా పడుతున్నటువంటి భారము. ఇది పేదలకు ఉపయోగపడేది కానే కాదు. దీనివల్ల గవర్నమెంటు పేద ప్రజలపై వేస్తున్నటువంటి భారమే ఇది. ఐదు వందలు గ్యాస్ సిలిండరు అనేది ఖచ్చితంగా అది పేదవాడికి వర్తించేదే, ఖచ్చితంగా అది పేదవాడికి అభివృద్ధి జరిగేది.
ఉచిత విద్యుత్తు రెండు వందలు యూనిట్లు విద్యుత్తు అనేది కరెంటు దాన్ని అప్పుడు చూసుకున్నప్పుడు కూడా సరే పేదవాడికి కొంత లబ్ధి, అది కూడా ఉన్నవాడికే ఎక్కువగా లబ్ధి ఉంది, కానీ పేదవాడికి కొంచెం మాత్రమే ఉన్నది. మరి మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు మేనిఫెస్టోలో పెట్టినటువంటి మొదటి చేయకుండా ఎవరో పది సంవత్సరాలు గవర్నమెంటు చేసి కూడా రైతు రుణం ఇవ్వలేనటువంటి స్థితి కలిగిన వాళ్ళు ఏదో మరి పనికిరాని మాటలు మాట్లాడితే దాన్ని తీసుకొని రెండు లక్షల రుణాలు మాఫీ చేయటం అనేది చేయాలి, ఖచ్చితంగా అది వాస్తవమే. కానీ అది ఎప్పుడు చేయాలి? పోటీలుగా తీసుకొని దీన్ని చేయటం వల్ల ఇక్కడ చూస్తే పేదోడు ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఎందుకంటే ఆనాడు మహిళలు ఓట్లు వేస్తేనే ఖచ్చితంగా గవర్నమెంటు ఫామ్ అయింది. ఈరోజు రెండు వేలు ఐదు వందల రూపాయలు మహిళ ప్రతి మహిళకి ఇస్తా అన్నది ఇది ఖచ్చితంగా అన్యాయమే జరిగినది, ముందు రాకపోవటం. తర్వాత ఈ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇల్లు కట్టుకోలేనటువంటి వాళ్ళు, భూమి బుట్ట లేని రెక్కల మీద ఆధారపడి ఏ రోజుకు కూడా పెరిగిన ధరలను బట్టి రూపాయి సంపాదించుకోలేని స్థితిలో ఇల్లు కట్టుకోలేక కిరాయి కట్టలేక ఇబ్బందులు పడుతున్నటువంటి సామాన్య ప్రజలు చాలామంది ఉన్నారు.
చెప్పండి. మంది రేషన్ కార్డు కావాలి. రేషన్ కార్డు.
కానీ ఈరోజు కేసీఆర్ గారి గవర్నమెంట్లో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ పరిస్థితి చూస్తే అంతా దోపిడీ జరిగినది. ఈ కేసీఆర్ గారు గవర్నమెంట్ కట్టినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లు కొన్ని కొన్ని గ్రామాల్లో పంచినటువంటి దాన్ని బట్టి చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఉన్న వాళ్ళకు పోయే విధంగానే అంటగట్టి చేశారు. లేని వాడికి భూమి బుట్ట లేని కష్టపడి రెక్కల మీద బ్రతుకుతున్నటువంటి వాడికి మాత్రం న్యాయం జరగకుండా చేశారు. ఇది మాత్రం అన్యాయం. కాబట్టి దయచేసి కాంగ్రెస్ గవర్నమెంటులో ఉన్న మంత్రులకు, ముఖ్యమంత్రులకు నేను విన్నపిస్తుంది ఏంటంటే, అయ్యా, ఈ పాతర్లపాడు గ్రామంలో పూర్తిగా ఇల్లు లేక రెక్కల మీద ఆధారపడి కష్టపడి బ్రతుకుతున్నటువంటి దరిదాపు ముప్పై నుండి ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల మంచి బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పెరిగిన ధరలను బట్టి రూపాయి సంపాదించుకోలేని స్థితిలో వచ్చే రోగాలను బట్టి పెట్టేటువంటి డాక్టర్లకి ఏ రూపాయలు సంపాదించుకోలేక కిరాయిలు కట్టలేక పడుతున్నటువంటి బాధలు చాలామంది ఉన్నారు.
ఏది కలర్ తీయాలి.
కాబట్టి మరి మంచి మనసుతోని ఈ నియోజకవర్గంలో గెలిచినటువంటి భట్టి గారికి విన్నపించవలసింది ఏంటంటే, అయ్యా, నీ నియోజకవర్గంలో ఇల్లు లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ వచ్చే ఇళ్ళు, ఇందిరమ్మ ఇల్లు అనేది వచ్చేయి ఖచ్చితంగా పేదవాడిని గుర్తించి ఇవ్వండి, పేదవాడికి న్యాయం చేయండి.
కలర్ వస్తుందా? పాన్ కార్డు తీసుకొస్తాను,
ఉన్నవాడిని అభివృద్ధి చేయటం కాదు, పేదవాడిని అభివృద్ధి చేయాలి.
పాన్ కార్డు కూడా కలర్ తీయాలంట.
ఉన్నవాడు ఎలాగో అభివృద్ధి అయిండు, అభివృద్ధి అయిన వాడిని అభివృద్ధి చేస్తే వాడు ఏం చేస్తుండంటే ఉన్నవాటిని అమ్ముకుంటుండు, జలసాలు చేస్తుండు, రకరకాల విధాలుగా చెడిపోతా ఉన్నాడు.
కలర్ రాలేదుగా.
ఈరోజు గవర్నమెంట్లే చెడగొడతా ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది నేను ఒక్కటే, పేదవాడికి న్యాయం జరగాలి. భూమి బుట్ట లేనటువంటి రెక్కలను నమ్ముకున్న పేదవాడికి న్యాయము జరగాలి. అది జరిగించండి, మీ గవర్నమెంట్కి మంచి పేరు తేవండి.
అది ఇంకోటి తీసి లామినేషన్ చెయ్యి.
అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు మీకు తెలియపరుస్తున్నది ఒక్కటే, ఈరోజు ప్రజలు అఖండ మెజారిటీతో మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారంటే ఒక్కసారి మీరు గుర్తు చేసుకొని పేదవాళ్లకు న్యాయం చేయండి.
నేను వత్తగానే.
ఇందిరమ్మ ఇళ్ళు వచ్చేటువంటి ఇళ్ళని ఈ పాతర్లపాడు గ్రామంలో కనీసం ఒక పదిహేను మంది డబల్ బెడ్రూమ్లు రాక అన్యాయం జరిగి ఇల్లు కట్టుకోలేక చాలా బాధపడుతున్నటువంటి కుటుంబాలు చాలామంది ఉన్నారు. వారిని చూసి ప్లాట్లు ఉన్నాయి, ప్లాట్లు ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు కాబట్టి పరిశీలన చేసి అధికారులను పంపించి పరిశీలన చేసి న్యాయం జరిగించమని నేను కోరుకుంటున్నాను. ఇట్లు పాతర్లపాడు కొంకా వసంతరావు పాస్టర్గా పనిచేస్తూ ఈ పాతర్లపాడు గ్రామంలో సామాన్యుడిగా బ్రతుకుతున్న నాకు నలభై ఐదు సంవత్సరాలుగా ఇల్లు లేక బాధపడుతూ అన్యాయమనే జరుగుతుంది నాకు. కాబట్టి న్యాయము చేయండి.
మాకు కూడా మీరు తోడ్పడండి. మీ గవర్నమెంటు రావటం కోసం మేము ఎంతగానో ప్రార్థన చేసి ఉన్న మీ గవర్నమెంటు వచ్చి కూడా ఈ ఐదు సంవత్సరాల గవర్నమెంటు ఏ ఒడదొడుకులు ఎదుర్కోకుండా మంచిగా ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజాపాలన నడిపించాలి, మంచి పరిపాలన కావాలనే దానికోసమే ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాము. కాబట్టి క్రైస్తవులుగా మమ్మల్ని కూడా గుర్తించండి. మేము కోరుకునేది ఒకటే, అధికారుల దగ్గర నుంచి సామాన్యుడికి న్యాయం జరగాలి, అన్యాయం జరగకూడదు. ఈరోజు అధికారులు లేస్తే లంచం, ప్రతిదానికి లంచం లంచం అనే పరిస్థితికి దిగజారిపోతూ ఉన్నారు. దయచేసి ఆ లంచం అనే దాన్ని ఎండగట్టి ప్రజలకి న్యాయం జరిగించాలని కోరుతూ.